మాకంత అర్హత లేదా నలభై ఆరు ఏళ్ళు పార్టీ మోసిన వాళ్ళకు ఓ రెండు మండలాల మార్కెట్ యార్డు చైర్మన్ పదవి అడిగే అర్హత లేదా మాకు అంటే మేము పూర్తిగా పక్కన అంటే మేమేమి టిష్యూ పేపర్ పేపర్లాగా కనబడుతున్నామా టిష్యూ పేపర్లు అంటే కేవలం వాడుకుంటాం తుడుచుకొని పడేస్తామని మాదిరి మేము కనబడుతున్నామా ఆ మాత్రం పార్టీ సరి చేయకపోతే మాత్రం నాయకుల మధ్య ఈరోజు చాలా ఇబ్బందులు వస్తాయి మేము నేను ఎన్నిసార్లు ఎమ్మెల్యే ఉన్నా అఫీషియల్స్ ఇంత భయపడే వాళ్ళు కాదు ఒక ఎమ్మెల్యేకు ఒక ఆర్డినరీ ఎమ్మెల్యేకు ఇలా పోలీసులు అయితే వాళ్ళ ఇంటి కావలికారు లాగా పనిచేస్తున్నారు వాళ్ళ ఇంటి కావలికారు లాగా పనిచేస్తుంది పోలీసులు అయితే చాలా ద్వానం కేసు పెట్టామంటే పెట్టాలి వద్దంటే వద్దు తీసేయమంటే తీసేయాలి ఏదో ఒక తొట్టి గ్యాంగు మేము ఎంబర్ తిన్నంత మాత్రాన మీరు గొప్ప నాయకులు అనుకోండి బయట వాళ్ళకి ఏమీ విలువలేదు ఏమీ విలువలేదు మొన్న పార్లమెంట్ ఎలక్షన్లోనే అది మొత్తం మన తేటితల్లం అయిపోయాయి ఇరవై ఐదు వేల మెజార్టీ ఐదు వేలకు ఎందుకు దక్కుతాయో చెప్పు నేను అన్ని గ్రామాలు తిరగకపోతే మైనస్లో పోతుండే నియోజకవర్గం అనేటువంటి మాట కూడా నేను సవినిగా మనం చేస్తూ ఉన్నాను ఎవరి దానికి మంచి చేయండి కానీ ఇలాంటి తప్పుడు తప్పుడు శంకుస్థాపనలు తప్పుడు తప్పుడు ప్రారంభోత్సవాలు నిన్న సిగ్గు ఏమంటే తుమ్మల నాగేశ్వరరావు గారిని వనపర్తి నుంచి ఆయన అఫీషియల్ కార్లో అఫీషియల్ కార్లో ఓని అఫీషియల్ కార్లో పోతే గోపాల్పేట కాడ వీళ్ళందరూ గుమి ఉన్నారంట ఎక్కడ అడగించారని ఓ సాధారణ కారులో తీసుకొని వచ్చిన వాళ్ళు తుమ్మల నాగేశ్వరరావు గారికి కూడా ఎందుకంత అవసరం ఉండదో నాకు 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 తెలియలేదు అంటే ఇంత కాంట్రవర్షన్ ఉన్నప్పుడు ఎందుకు మేము తర్వాత చేద్దాం లేని ఓ మాట అంటే అయిపోయేది ఆయన వేరే కార్లో తీసుకొని వచ్చి ఆడదాక పోతే ఆడి కూడా మేము వెంబడించి పోయి నేను దిమ్మకు దిమ్మకు అడ్డంగా నేను కూర్చున్నాను నేను కూర్చున్నా నా స్థాయి నాకుండే హోదాకు నేను కూర్చోవద్దు కానీ కూర్చున్నాను